హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు వచ్చి అసలు కనీసం వీడియో తీయడానికి కూడా ప్లేస్ లేదండి. ఆ మరి భారీగా వచ్చింది సరుకు. కొనే వాళ్ళు ఉన్నారో లేరు కానీ సరుకు అయితే వచ్చింది. చూస్తే మామూలుగా లేదండి, అసలు కిటకిటలు ఆడుతుంటారు జనాలు. సరుకు అయితే ఈ సరుకు ఎప్పుడు అయితే చూడలేదనమాట. సో దానికి కారణం ఏమంటే బక్రీద్కి లాస్ట్ వీక్ అనమాట పీలేరులో. సో ఈ వారం పోతే నెక్స్ట్ వీక్ బక్రీద్ వచ్చేస్తుంది కాబట్టి ఈరోజు అయితే భయంకరంగా సరుకు వచ్చింది. హాయ్, అసలు కనీసం ప్లేస్ కూడా లేదు నిలబడుకునే దానికి కూడా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేసీ నుండి. సో ఈరోజు అయితే మనం the big market Pileru మార్కెట్లో అయితే ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి Pileru Annamayya district అండి, ఉమ్మడి చిత్తూరు జిల్లా. సో ఈరోజు అయితే మార్కెట్లో సరుకు అయితే మామూలుగా రావడం లేదండి, కనీసం కాలు పెట్టేదానికి కూడా ప్లేస్ లేదు, ఆ రేంజ్లో వచ్చినాయి. అన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళు, ఏది ఎత్తుకున్నా కూడా లైవ్ వెయిట్ డెబ్బై ఎనభై వంద కిలోలు ఉండేటివి ఉన్నాయి. సో మనం ఎన్ని వీలైతే అన్ని చూద్దాం ఈ వీడియోలో, ఎందుకంటే బక్రీద్కు ఇది లాస్ట్ వీక్ అండి, నెక్స్ట్ వీక్ బక్రీద్ వచ్చేస్తుంది. సో దానికోసం అనేది సరుకు అయితే చాలా అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, మీ దగ్గర పొట్టేళ్ళు కానీ మేకలు కానీ జీవాలు కానీ ఆవులు కానీ ఏదైనా కూడా ల్యాండ్ కానీ వెహికల్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మన LKs channel ప్రమోషన్ వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ నెంబర్ వచ్చేసరికి nine five one five nine one three eight seven four, ఈ నెంబర్ అయితే టైటిల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈ సైజులో ఉండే పొట్టేళ్ళు అయితే మనకైతే లెక్కలేదండి, ఈరోజు కనీసం లెక్క కూడా వేసుకోలేము, ఆ రేంజ్లో అయితే వచ్చినాయన్నమాట. సో నెల్లూరు జుడిపి కావచ్చు, నెల్లూరు పల్లా కావచ్చు, మన లోకల్ ఉండే పిల్లలు కావచ్చు, ఈ మారి బ్యాచ్లు కావచ్చు, చూసుకోవచ్చు. మొత్తం అయితే కూడా ఎక్కడైనా కూడా ఫుల్గా ఉన్నాయి, అసలు కనీసం కాలు కూడా పెట్టే పరిస్థితి లేదనమాట, ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మనము ఎన్ని వీలైతే అనేది కనుక్కుందాము. యావరేజ్గా మనకు కిలో మీట్ ఏ విధంగా లైవ్ చెప్తున్నారు అనేది మనం కనుక్కుంటాం అనమాట. సో చూసుకోవచ్చు, అన్ని పెద్ద సైజు నుంచి అయితే మనం అంతా చూసుకుంటా పోదాము. ఆయన పొట్టేలా ఎద్దా? ఇది ఎద్దా? మంచి పెద్ద సైజు తెచ్చినట్టున్నావా? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావా? నలభై కిలోలు వస్తుందా మాంసం? ఓకే, అదే లైవ్ అయితే ఎనభై. సో ఫ్రెండ్స్ అదే అనమాట, ఆ రేంజ్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవంతా కూడా ఆ రేంజ్లో ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న ధర?
ఓ
థర్టీ సెవెన్, ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నా అంటే నలభై కిలోల మీట్ అయితే చెప్తున్నాడు అనమాట.
థర్టీ సెవెన్ అంటే ఎంత మాకు తెలీలా.
ముప్పై ఏడు వేలు చెప్తున్నాడు, నలభై కిలోలు.
ఆహా, అదే మా మాకు రాలా. యో
చూద్దామండి, మనకైతే కొంచెం భలే ఇబ్బందిగా ఉంది తీయడానికి కూడా వీడియో, కనుక్కుందాం ఉన్నాడు.
నువ్వే వారం వారం ఫోటో కొడుతున్నావు, వారం నా పిల్లి చెప్పవా? గేటు పాడు గేటు ఒక రోజున్న పిల్లి చెప్పు.
ఏం చెప్తాను? ఏం చెప్తాను రా? ముప్పై ఏడు. ఫ్రెండ్స్ చూస్తే ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తానండి, థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది.
ఫోటో బాగా కొట్టాను మళ్ళీ
నా ఎన్ని కిలోలు రావచ్చునా?
దాని ముందరకు వచ్చింది దాని
నలభైయా? ఫ్రెండ్స్ చూస్తే ఇది చూడొచ్చు, ముప్పై ఏడు వేలు చెప్తున్నాడండి. నలభై కిలోలు మీట్ అయితే చెప్తున్నాడు. సో యావరేజ్గా కొంచెం రెండు కిలోలు మూడు కిలోలు ఇటు అటు రావచ్చండి. సో చెడుగానే ఉంది, పెద్ద సైజులో ఉంది. మనకు లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఎనభై కిలోలు ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది. సో వ్యాపారం అనేది ఉంటుంది. ముప్పై ఏడు వేలు చెప్తున్నాడు కానీ తగ్గింపు ధర ఉంటుంది. దాన్ని ఏం చెప్తున్నావు? ఎర్రపడేళ్ళా?
ఎర్రదా? ఇరవై ఏడు.
ఇరవై ఏడు. పళ్ళు వేసిందా? పళ్ళు వేసింది కదా. ఎన్ని పళ్ళ మీద ఉందా?
ఒళ్ళు అయిందిలే.
పళ్ళు అయిపోయింది. ఎన్ని కిలోలు రావచ్చా?
ముప్పై ఇరవై తొమ్మిదో
ఇరవై తొమ్మిదో ముప్పై. అంటే ఇప్పుడు కిలో వెయ్యి రూపాయలు యావరేజ్గా పోతుంది అంతేనా?
ఏ కక్కాలే ముక్కలే
ముక్కలా ఇప్పుడు మట వెయ్యి పైన పడుతుంది.
ఏ పైన పడతాయి ఇంకా.
మేము మటనే తీసుకొచ్చినా ఇప్పుడు ఇవెందుకు?
ఓ
ఓహో
తీసుకోవచ్చు. మటన్ తీసుకునేదానికి ఏటను కోసుకునేదానికి తేడా ఉంది.
డిఫరెన్స్ ఉందంటావు. సరే. సో ఫ్రెండ్స్ అది ఈ పొటేలు అయితే ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నానండి. ఇరవై ఏడుగా చెప్పింది, ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుందండి. ముప్పై కిలోల దాకా పడుతుంది అంటున్నాడు. సో పళ్ళు అయితే అయిపోయింది అనమాట. సో అదైతే మనకి నలభై కిలోలు పడుతుందని చెప్పామన్నమాట. మొత్తం కూడా లోపలికి పోతే అన్నీ ఈ సైజులు అయితే ఉన్నాయి. చిన్నడా ఏం చెప్తున్నావు తల ఒకటి?
కోటి ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. పళ్ళు వేసినాయి కదా అన్నీ,
నాలుగు బుల్స్ ఉన్నాయిలే.
నాలుగు పళ్ళతోనా? ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఏడు వేలు చెప్తున్నాడండి తల. దీంట్లో తల వచ్చి ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. ఒక్కోటి మనకి ఇరవై ఐదు కిలోలు ఆ విధంగా రావచ్చు అండి. సో ట్వంటీ ఫైవ్ మీటు కొంచెం ఇటు అటు అటు రావచ్చు. అన్నీ నాలుగు బలతో ఉన్నాయి అని చెప్తాను అనమాట. ఒకటి ఏడు ఉండే మూడు బ్యాచ్ ఈ బ్యాచ్కి సంబంధించి. తర్వాత నెక్స్ట్ పోదాం లోపలికి. లోపలికి పోయినా లోపలికి పోకపోయినా పరిస్థితి మాత్రం ఇదేలాగా ఉంది. సార్ చూద్దాము. హాయ్ బాగున్నారా? పైకి వచ్చేసినారు, కింద నుంచి పైకి కూడా వచ్చేసినారా? ఏ జా జాగా లేదు. ఎన్ని తెచ్చారా? ఎన్ని తెచ్చారా? మూడు ఆరు పడు.
నాలుగు వేసుకొచ్చినాము, ఒకటి రెండు కొన్నాము.
అది పెద్ద సైజు ఉన్నట్టుంది. దాన్ని ఏం చెప్తున్నావా? ఫ్రెండ్స్ ఈ పొటేళ్ళు వచ్చి ఇరవై మూడు వేలకు అడుగుతా ఉన్నారండి. దీన్ని వ్యాపారం జరుగుతుంది. ఇదే కదా మీ దగ్గర అడుగుతుంది, ఇరవై మూడు వేలకా? ఎంత చెప్తున్నారు వాళ్ళు? ట్వంటీ ఫైవ్ అటు చెప్తా ఉన్నారు, ట్వంటీ త్రీకి అయితే అడుగుతున్నారు. చూసుకోవచ్చు, వ్యాపారం జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా పెద్ద సైజు పొటేన్ల బ్యాచ్లే. బ్యాచ్లో పోయే ముందు మనం పెద్ద సైజు పొటేన్లు చూద్దాం అనేసి.
इसके अंदर दिए तो लिए क्या क्या पकड़ा
దాన్ని ఏం చెప్తావా?
నలభై రెండు చెప్తాడా, ముప్పై ఆరుకు ఏడుకైతే ఇచ్చేద్దాం.
ముప్పై ఆరుకు ముప్పై ఏడుకి తెంపేస్తావు. నలభై రెండు చెప్తాను. ఎన్ని కిలోలు రావచ్చా?
ఇవి యాభై కిలోలు వస్తుంది.
యాభై కిలోలు వస్తుందా? ఫిఫ్టీ కిలోమీటర్ చెప్తాను దీన్ని. నలభై రెండు నలభై మూడు అని చెప్తున్నారు. ముప్పై ఆరుకు ముప్పై ఏడుకి అయితే ఇచ్చేస్తానని చెప్తాను అనమాట. ఈ సైజు పెద్ద సైజు పొటేలు ఇది చూసుకోవచ్చు. పళ్ళు ఎన్ని పళ్ళు? పళ్ళు అయిపోయింది. ఓకే, పళ్ళు అయితే అయిపోయింది అంటున్నాడు. సో దాని తర్వాత వ్యాపారాలు జరుగుతున్నాయి. మనం లోపల పోదాము, భారీ సైజు పొటేళ్ళు అడుగుదాము. సో అక్కడక్కడ రేట్లు అడుక్కుంటే వెళ్ళిపోదాము. మనం ఎక్కువసేపు మనతో మాట్లాడలేము, ఎందుకంటే మనకు సరిపోదు వీడియో.
నా ఏం చెప్పారన్న దీన్న? ముప్పై ఐదు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ట్వంటీ ఫైవ్ అయితే మీట్ వచ్చేట్టుగా ఉంది, థర్టీ ఫైవ్ అయితే చెప్తాను. సో నెక్స్ట్ చూద్దాం, ఆడ కూడా ఉన్నాయి. నా ఏం చెప్తాను ఇవా పెద్దయ్యా, ఏం చెప్తాను తల? ఇరవై రెండు, ట్వంటీ టూతో చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. ట్వంటీ ట్వంటీ అబోవ్ మీట్ అయితే వచ్చేట్టుగా, ట్వంటీ ప్లస్ వచ్చేట్టుగా ఉంది. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవంతా కూడా జరుగుతున్నాయి వ్యాపారాలు. నా ఏం చెప్పానా? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ అయితే చెప్తున్నానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, బిగ్ సైజ్ అండి. ముప్పై ఎనిమిదికి ముప్పై తొమ్మిదికి అడుగుతున్నారా ఫ్రెండ్స్. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఆ విధంగా నలభై లోపల అయితే అడుగుతున్నారు. నలభై ఐదు చెప్పారంట. నా ఎన్ని కిలోలు రావచ్చనా? యాభై మీట్ మాత్రమే. సో మీటే యాభై చెప్తానండి. అదే లైవ్ లైవ్ అయితే లైవ్ అయితే వంద కిలోలు. ఫ్రెండ్స్ చూస్తే లైవ్ అయితే వంద కిలోలు చెప్తున్నారు, మీట్ వచ్చేసరికి యాభై కిలోలు చెప్తున్నాడు.
అంతా కడిగి కడిగి బాగా నీట్గా తెస్తారు. మీ కడగలా నీట్గా తెలా
నీట్గా కడగడం ఏముంది, మీట్ మాంసం చూస్తారు ఎంత పడుతుంది అనేసి.
ఇలా కడిగి నీటి బాగా దాని గుద్ద ముడ్డి అంతా బాగా కడిగి పెట్టుకొని వస్తారు.
అవి తెస్తారులే కొంతమంది, టైం ఉన్నప్పుడు తెస్తారు వాళ్ళు, కడిగి కడుక్కొని కడుక్కొని మొత్తం నీట్గా. సో ఇదే అనమాట. దాని తర్వాత చూద్దాం, ఇవంతా జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవేనండి. మనకైతే టైం పడుతుంది తీయడానికి. ఏం చెప్తానన్నా దీన్ని? ఎర్రపటేల్ని ఎర్రపటేల్ని ఏం చెప్తారు? ఇరవై ఆరు. పల్లేసిందా? పాలపల్లేనా? నాలుగు వేలు ఆరు వేల ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి. ట్వంటీ ఫైవ్ ఆ విధంగా మీట్ వచ్చేట్టుగా ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు అయితే మీట్ వచ్చేట్టుగా ఉంది. ఇరవై రెండు రాదా? ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తుందా?
ఇరవై రెండు, ఇరవై ఐదు పైన ఉన్నది.
సర్లే, నేను ఒక రెండు కిలోలు ఇటు అంటే చెప్తా. ఇవేం చెప్తానన్న తల?
అయ్యా నలభై ఎనిమిది.
జత ఫార్టీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తానండి. జప జత మీద రెండు నలభై ఎనిమిది వేలు చెప్తున్నాడు. అప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఒకటి పడుతుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది. అన్నీ కూడా పళ్ళు వేసి ఉంటాయి ఖచ్చితంగా. సో రెండు బళ్ళు పాల బల్లా? ఇంకా పళ్ళు వేయలేదా అవే? పళ్ళు అయిపోతే బక్రీద్ పనికిరాదే.
బగిరీదిగో గిగిరీదిగో.
సరేలే, గొర్రెల మీద గొర్రెల మీదకి అయితే బాగా పనికొస్తాయి. సో చూసుకోవచ్చండి, ఇవి నలభై ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఇవి చెప్తున్నాడు. ఎంతగా అడిగినారు నా ఫైనల్గా? అయిపోయింది అది ఉండదా? అయిపోయింది. ఇంకా ఇంకా అవ్వాలా అడుగుతున్నాడు. పెద్ద సైజు ఉన్నట్టుంది కదా. సో దాని తర్వాత చూద్దాం. ఏం చెప్తానన్నా తల ఒకటి ఏం చెప్తాను రా? ఇరవై ఆరు. So each one twenty six thousand అయితే చెప్తానండి. సో మనకు ట్వంటీ ఫైవ్ ఆ విధంగా మీట్ మీట్ అయితే వచ్చేది ఉంది. సో రెండు బళ్ళు అయితే ఆ విధంగా ఉంటాయి. ఇరవై ఆరు. దాని తర్వాత చూద్దాము. సో ఇదే మనం చూసిన బిగ్ సైజు. నా ఏం చెప్తానన్న తలనా? యాభై వేలు రెండు ఇరవై ఐదు అప్పుడు తలకాయ చూడలేదులే, అప్పుడు వెనకాల చూపించింది, ఇప్పుడు తల చూపిస్తుంది. ఓకే, ఎంతగా ఎంతకైతే ఫైనల్గా ఇస్తావా? ఎంతకైతే ఇస్తావు ఫైనల్గా? నలభై పైన, నలభై ముక్కేవా?
నలభై నలభై రెండు నలభై ఒకటి తీసేస్తాం.
నలభై రెండు నలభై ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే నలభై రెండు నలభై ఒకటి, నలభైకి దిగిపోవచ్చు నా అంచనా ప్రకారం. సో యాభై కిలోలు మీట్ చెప్తున్నాడు,
కరెక్ట్.
ఆరు ఉందా?
ఆరు బలుతో ఉండదు. మన మనకి మీట్ వచ్చి నీకు ఎట్లేదన్నా ఫార్టీ అబోవ్ వచ్చి ఉంది మీటు.
పళ్ళు ఇప్పుడు కలిపింది అదే.
సో కిలో వెయ్యి రూపాయలకి అయితే యావరేజ్గా పడుతుంది మనకు. ఇవైతే యాభై చెప్తానండి జత మీద అయితే ఒకటి ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఒకటి చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఇరవై ఐదు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో అయితే మీట్ అయితే వచ్చి ఉంది. సో ఆ పక్క చూస్తే ఇంకా పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి ఇవి కూడా. నాకు కొంచెం అట్లా తీసుకుని ఒక రవ్వ. బ్రదర్ ఏం చెప్తున్నావు? ఇవి ఒకటేనా సింగిల్? ఏ ఒక పీస్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉండదు అనమాట. యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. సో మనకు లాంగ్ నుంచి చూస్తే మనకు నీట్గా అర్థమవుతుంది కానీ మనకు చూపించడానికి కూడా ప్లేస్ లేదు. పళ్ళు వేసినాయి కదా, నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎన్ని కిలోలు రావచ్చు యావరేజ్గా? లైవ్ లైవ్ వెయిట్ మనకు డెబ్బై వస్తుందా? సో ఫ్రెండ్స్ చూస్తే డెబ్బై కిలో లైవ్ చెప్తున్నాడు అండి. సో ప్రైస్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. డెబ్బై కిలో లైవ్ అయితే చెప్తున్నాను. సో నెల్లూరు పల్లా ఇది, ఇది వచ్చి నెల్లూరు జుడిపికి వస్తుంది. సో వ్యాపారం అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఒక సైడ్ మాత్రమే చూస్తున్నాం, ఆ సైడ్ అంతా అట్లే ఉండదు, ఇంకా పొట్టేళ్ళు చూడలేదు మనము. సో ఈ సైడ్ మాత్రం చూద్దాము, దాని తర్వాత చూద్దాం ఆ సైడు. ఏనా కొనుక్కున్నారా? అమ్ముతే అమ్మేదానికేనా? ఓకే, ఏం చెప్తానన్నా? నలభై ఆరు, ఫార్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా పెద్ద సైజు పొట్టేలే, మనకు ఒక థర్టీ కిలో మీట్ అయితే వచ్చేది ఉంది. థర్టీ థర్టీ ప్లస్ వచ్చేది ఉంది మీటునా? మీట్ ఫార్టీ కిలో చెప్తానండి, మనం ముప్పై పైన అనుకున్నాము. సో నలభై కిలోల మీట్ అయితే రావచ్చు అని చెప్తాను అనమాట. ఈ పొట్టేల్ని చూసుకోవచ్చు. ఇదనమాట. లాంగ్ షాట్లో చూసినప్పుడు మనకు నీట్గా అర్థమవుతుంది. సో దీని వరకు అయితే చెప్పడం మనం, దాని తర్వాత చూద్దాం. వ్యాపారం జరుగుతుంది. ఏం చెప్తారన్నా? వ్యాపారం జరుగుతుందా? ఏం జరుగుతుంది? వ్యాపారం జరుగుతుందండి ఇక్కడ. సో చూసుకోవచ్చు. ఎంత కడుతుండ్రన్నా? ఇరవై ఐదున్నరకి. ఏది ఇదే? ఇదా? ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వ్యాపారం అయితే జరుగుతుంది చూడొచ్చండి. వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉంది. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఏమన్నా ఐదు వందలతో ఇటు ఒకటి అయిపోతుంది అనమాట. ఇరవై ఆరు వేలతో అయితే వ్యాపారం జరుగుతుంది అన్నమాట, చూసుకోవచ్చు. సో దాని తర్వాత కొంచెం లోపల పోదాం మనము, కొంచెం ఎట్లా రానా. ఇగో ఇది పరిస్థితి ఈరోజు.
हाँ पकड़े जाओ, हाँ कुछ हाँ भारी जाओ मिलती है अठारह मिलती जाओ जी, जो आदमी सत्रह मिलती जाओ जी।
एक होना तो होना
ఏ సార్ బ్రో ఇవి యాభై రెండు యాభై ఏడు జత. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు జత మీద. అప్పుడు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా పడుతుంది ఒకటి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ విధంగా చెప్తున్నాడు ఒక పీస్ వచ్చేసరికి. పళ్ళు వేసినాయి కదా, రెండు పళ్ళతో ఉన్నాయా? ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
రేట్ ఎలా ఆరు బుల్తుంది పొట్టేలు కూడా ఏం ముసింది కాదా?
ఇరవై ఐదు వస్తుందా? Twenty five twenty five metre చెప్తున్నాడు. Twenty seven twenty seven and half అయితే ప్రైస్ అయితే చెప్తున్నాడు. తగ్గుతుంది ఖచ్చితంగా, వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో దా దాని తర్వాత చూద్దాం.
ఎంతకల్లా అడుగు?
బాగున్నావు
ముప్పై ఏడున్నర కడితే ఇలా.
నా ఏం చెప్తున్నావు నా తల ఒకటే పంతొమ్మిదిన్నర. పళ్ళు వేసినాయి ఇవా? రెండు పళ్ళు. పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. Nineteen thousand five hundred rupees అయితే ఈచ్ వన్ చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. రెండు పళ్ళతో ఉంటాయని చెప్తున్నాడు. మనకైతే ట్వంటీ కిలో అటు అటు వచ్చి ఉన్నాయి మీట్. సో నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్తానన్నా దీన్ని? ఒకటే నలభై ఎనిమిది. ఎన్ని రావచ్చు లైవ్? లైవ్ ఎన్ని కిలోలు రావచ్చా? అట్లే నలభై మీట్ కాదు, మీట్ కాదు లైవ్ పొట్టేలు అట్లే నలభై కిలోలు పడుతుంది మీటు. సో ఫ్రెండ్స్ చూస్తే నలభై నలభై ఎనిమిది వేల రూపాయలు అది చెప్తానండి. సో నలభై కిలోల మీట్ అయితే పడుతుందని చెప్తున్నాడు. సో లైవ్ వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కిలోలు అయితే లైవ్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో ఈ పొట్టేల్ని నెక్స్ట్ చూద్దాం, కొంచెం లోపలికి పోదాము. కొంచెం సైడ్ అన్న. దీనేం చెప్పారన్నా? ముప్పై ఆరు, థర్టీ సిక్స్ చెప్పారనేది దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇదేం చెప్పారన్నా? ఇదేం చెప్తాను రా? ముప్పై ఏడున్నర. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అయితే చెప్తున్నాడు. దాన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. సో అది కూడా దగ్గర దగ్గర ఒక యాభై ఐదు అరవై కిలోలు అయితే లైవ్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో మీటు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పైకి కాస్త ఇటు అటు రావచ్చు అనమాట. ఇవేం చెప్తానన్నా జత? యాభై వేలు, ఇరవై ఐదు వేలు ఒకటి. ఫ్రెండ్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇరవై ఐదు వేల రూపాయలు ఒకటి చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? లైవ్ లైవ్ అయినా ఓకే, ఎట్లయినా మీట్ అయినా సరే యాభై కిలోలు లైవ్ అంటే ఇరవై ఐదు కిలోలు మీటు. సో అదే అనమాట. ఇరవై ఐదు కిలోలు అయితే మీట్ చెప్తున్నాడు. ఇరవై ఐదు వేల రూపాయలు ప్రైస్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఏదైనా కూడా యావరేజ్ మీద వెయ్యి రూపాయలు అయితే లైవ్ అయితే మనకు చెప్తున్నారండి. సో పొట్టేలు పొట్టేలు అట్లే. ఏం చెప్తానన్నా దీన్ని? ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ అయితే చెప్తున్నాను. దీన్ని చూసుకోవచ్చు. ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. మనకైతే ఒక ఇరవై ఐదు అబోవ్ వచ్చేట్టుగా ఉంది, ట్వంటీ ఫైవ్ అబోవ్ వచ్చేట్టుగా ఉంది మీటు. ఏం చెప్పారన్నా? ఇరవై తొమ్మిది. ఎన్ని బళ్ళు? నాలుగు బళ్ళు ఉందా? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు నువ్వు?
ముప్పై వస్తుందా? సో ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు చెప్పడం. థర్టీ కిలో మీటర్ అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. సో మనకి ఇది కూడా అంతే, నీకు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అయితే మనకు పొట్టేల మీద అట్టే చెప్తున్నారు. హాయ్ తిరుపతిలో అమ్మితే మళ్ళా ఎంఎస్సా? ఇది ఈడ తెచ్చావా? ఎంత చెప్తున్నావు దీన్ని? ఇరవై తొమ్మిది. ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట ఈ పొట్టేల్ని. సో రెండు నాలుగు బొల్ల మీద అయితే ఆ విధంగా ఉంటుంది. మనకు మీట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే వచ్చేది ఉంది, ఇరవై ఐదు పైన అయితే వచ్చేది ఉంది. ఇవన్నీ కూడా అవే. మొత్తం చూసుకుంటే ఇంకా ఈడి వరకు అయితే మామూలుగా మార్కెట్ ఈడి దాకే ఉండేది, ఇప్పుడు చూస్తే ఇంకా ఆడు దాకా పోయింది, దగ్గర దగ్గర గేటు కాడికి అయితే వెళ్ళిపోయింది. ఏం చెప్పారన్నా దీన్ని? యాభై రెండు. ఎన్ని బళ్ళు? ఆరు బళ్ళతో ఉందా? ఎన్ని కిలోలు రావచ్చా లైవ్? ఓకే ఫ్రెండ్స్ చూస్తే యాభై రెండు వేలు అయితే చెప్తానంటే దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఫిఫ్టీ టూ కిలో అయితే చెప్తున్నాడు, దగ్గర దగ్గర నైంటీ కిలో అయితే లైవ్ వెయిట్ అయితే చెప్తున్నాడు. దీన్ని చూసుకోవచ్చు, నైంటీ కిలో అయితే లైవ్ వెయిట్ అయితే చెప్తున్నాడు. మనకు వచ్చే ఒక నలభై కిలోల మీట్ వస్తుందా? నలభై కిలోల పైన వస్తుందా? నలభై కిలోల పైన వస్తుందట. సో చూసుకోవచ్చండి, నలభై నలభై రెండు కిలోలు అయితే మీట్ అయితే వచ్చేటిగా ఉండదని చెప్తున్నాడు. ఏం చెప్పారన్నా? నలభై రెండు. ఎన్ని బళ్ళు? ఆరు బళ్ళతో ఉంది. నలభై రెండు వేలు చెప్తున్నాడు. ఫార్టీ టూ చెప్తున్నాడు అంటే దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాడు? ముప్పై ఆరు ముప్పై ఏడు. Thirty six thirty seven meat అయితే చెప్తున్నాడండి. సో సెవెంటీ కిలో దగ్గర దగ్గర వచ్చి డెబ్బై అరవై డెబ్బై కిలోలు అయితే లైవ్ వెయిట్ చెప్తున్నాడు. సో చెప్పడం డెబ్బై నాలుగు వేసారా? లైవ్ వెయిట్ అయితే సెవెంటీ ఫోర్ ఉందంటే చూడొచ్చు. సో దాంట్లో మనం సగం చేసుకుంటే ఇంకా ముప్పై ఐదు ముప్పై ఆరు అనేది యావరేజ్గా మనకు వస్తుంది అనమాట. అదే నెక్స్ట్ ఇంకా ఆ సైడ్ పోదాం కొంచెం. ఏదైనా స్వామి ఎంత ఉంది ఇది? ఏడ ఇప్పుడు మీ ఇంటిదేనా లేకపోతే పట్టుకొచ్చిందా? ఇంటిదేనా? అవునా, మీదేనా? బా సెటా గమ్మున ఉండవా? ఎక్కడి నుంచి వచ్చారా? ఎప్పటి నుంచి వచ్చారా? బక్రీద్ కానీ మేపారా ఏంది? బక్రీద్ కోసమే మేపారా? ఇది ఒకటేనా సింగిల్ పీస్ ఇంకేమన్నా ఉన్నాయా? ఇది ఒకటే. Okay, very good. Hi, ఎన్ని అమ్మినావు అంగల్లో? ఏ అంగల్లో ఎన్ని అమ్మినావు? పది అమ్మినావా? వీడికి రెండు తెచ్చావు అంతేనా? అమ్మినావా? ఓకే. ఏం చెప్తావు తలా? ఇరవై ఏడున్నర ఒకటి. Twenty seven thousand five hundred rupees చెప్తానంటే దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఏడున్నర ఎన్ని బళ్ళు మీద ఉన్నాయా? నాలుగు బళ్ళతో ఉన్నాయా? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు? ముప్పై కిలోలు. సో ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు, ముప్పై కిలోలు అయితే మీటి చెప్తున్నాడు. సో ఒక కిలో ఇటు అటు రావచ్చు, దాంట్లో కూడా ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు తగ్గింపు అనేది ఉండొచ్చు. ఏం అయ్యా? ముప్పై ముప్పై వేలు చెప్తున్నావు.
ముప్పై వేలు చెప్తున్నాడు, థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటే ఎంత తగ్గిస్తావు? ఎంతకైతే ఇస్తావు? ఏం తగ్గించువా? ఐదు వందలు కూడా తగ్గించువా? వెయ్యి రూపాయలు తగ్గిస్తావు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు? ముప్పై పైన వస్తుంది. సో థర్టీ కిలో మీట్ చెప్తానండి. సో థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది, ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట.
బాగా తీయను.
నైస్ లేదులే మనకు ఇప్పుడు ఉండే సీజన్ ఎట్లా అంటే ఎన్ని కిలోలు రావచ్చు అని ఒక అంచనా అంతే. కడిగితే మళ్ళీ వాళ్ళు కడుక్కుంటారు. సో అదేంటి ఈ బ్యాచ్ చూద్దాం. ఇవంతా కూడా మొత్తం కూడా ఉన్నాయి చాలా అయితే. ఏ తర బ్రదర్ సింగిల్ పీస్ ఒకటి ముప్పై వేలు చెప్తాను. సో థర్టీ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై చెప్తున్నాడు, ఇరవై ఐదు కిలోల పైన అయితే మీట్ వచ్చేట్టుగా ఉంది. సో ట్వంటీ ఫైవ్ అబో ఒక కిలో ఇటు అటు కూడా. ఏం చెప్తానన్నా? ముప్పై ముప్పై వేలు చెప్తాను. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాడు? ఇరవై ఏడు వస్తుంది. సో ట్వంటీ సెవెన్ మీట్ అయితే చెప్తున్నాండి. సో థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సో తగ్గింపు ధరలు అంటే ఉంటాయన్నమాట. సో దాని తర్వాత చూద్దాం. ఏం చెప్తానన్నా దీన్నే పెద్దదాన్నే ఏం చెప్తాను దాన్ని? ఇరవై ఒకటి దాన్ని. అవే ఇరవై ఐదు, అదే నలభై ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ట్వంటీ ఫైవ్ చెప్తున్నాడు, దీని వచ్చి ట్వంటీ వన్ చెప్తున్నాడు, దాన్ని వచ్చి ఫార్టీ ఫైవ్ చెప్తున్నాడు అండి. నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం ఉంటుంది. సో పెద్ద సైజు పొట్టేలండి, నలభై ఐదు వేల రూపాయలు. ఎన్ని బళ్ళు వేసింది? ఆరు బళ్ళు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు నువ్వు నీ అంచనాకి? అరవై కిలోలు live weight. So sixty live weight చెప్తానండి. సో మనకు థర్టీ ప్లస్ అయితే మీట్ అయితే వచ్చేట్టుగా ఉందన్నమాట. సో చెప్పడం అయితే నలభై చిల్లరగా చెప్తాను, ఖచ్చితంగా తగ్గుతుంది, తగ్గింపు ధరలు అంటూ ఉంటాయి అనమాట. ఆయన ఏనా వారికి వెళ్ళిపోయినావా?
ఉన్ని ఆడుంటే యాడున్నా ఒకటి.
ప్లేస్ ప్లేస్ లేదంటావా? ఓకే ఓకే. ఏం చెప్తావు తల ఏం చెప్తాను రా?
ఇవా ఇవి ఇరవై రెండున్నరతో చెప్తాను.
చిన్నయ్యే ఇరవై రెండున్నర. ఓకే. ఈ మూడు ఈ మూడు నాలుగునా?
నాలుగు
ఇది కూడా ఇది పెద్దగా ఉన్నట్టుంది కొంచెం పెద్ద కూడా.
పెద్దది కూడా
ఫ్రెండ్స్ వచ్చి ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా చెప్తున్నాడు. దీంట్లో తల ఒకటి వచ్చి ఇరవై మూడు ఇరవై నాలుగు అట్లా చెప్తున్నాడు. ఇరవై రెండు కూడా అయితే ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు తగ్గింపు అనేది ఉంటుంది. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు అట్లా వచ్చేట్టుకుంటే కొన్ని అయితే ఇది ముప్పై వస్తుంది, ఇవి ఇరవై రెండు ఇరవై మూడు అట్లా వస్తాయి యావరేజ్గా.
ముప్పై
సో ఇవైతే ఆ రేటు చెప్తానండి. సో అదే పెద్దదన్నా నలభై వేలు, ఫార్టీ థౌసండ్ అయితే చెప్తానండి దీన్ని ఒక్కదాన్ని మాత్రం. సో పెద్ద సైజు పొట్టేలు ఇది. ఎన్ని కిలోలు రావచ్చు అదే?
కిలోలు నలభై నలభై చిల్లర
నలభై నలభై రెండు, ఒక కిలో ఇటు నలభై కిలోలు అయితే చెప్తున్నాండి. సో చెప్పడం అయితే నలభై వేలు చెప్తున్నాడు కానీ తగ్గింపు ధర ఉంటుంది అనమాట. గొర్రెల పైకి పళ్ళు ఎన్ని పళ్ళు?
నాలుగు.
నాలుగు పళ్ళతో ఉంది. ఓకే. సో నాలుగు పళ్ళు అయితే గొర్రెల పైకి అయితే బ్రేడర్ అంటే ఇది. సో బాగుంది పిల్ల ఏమో నైస్గా ఉంది. సో చూసుకోవచ్చు. దాన్ని అయితే నలభై వేలు చెప్తున్నాడు. మిగతా అంతా కూడా కొంచెం తగ్గింపు ధరలు ఉన్నాయి అనమాట. సో అది కూడా తగ్గుతుంది. సో మీరు వ్యాపారం చేసేదాన్ని బట్టి.
ఏం చెప్తారా అన్నా దీనే? ఏం చెప్తాను రా? ఇరవై నాలుగు. ఇది ఇదే ఇరవై ఆరు, ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఉంటాయన్నమాట. ఇది ఇరవై రెండు ఇరవై ఐదు మధ్యలో వచ్చేది ఉంది. సో ఇది ఇంకా ఒక రెండు కిలోలు ఎక్కువ రావచ్చు అనమాట దానికి దీనికి డిఫరెన్స్ చూస్తే. అంతా కూడా అవే అండి. నెల్లూరు పల్లాలు జుడిపీలు అయితే ఉన్నాయి. సో మనం ఇటు సైడ్ కొంచెం లాస్ట్కి పోదాము. ఆయన ఏం చెప్తాను రా తల? ఇది ముప్పై వేలు నెల్లూరు పల్లా. సో దీని అయితే థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనేది చెప్పడం. ఇదే జుడిపి ఇరవై ఏడు, అదైతే ముప్పై అండి, ఇది వచ్చి ఇరవై ఏడు చెప్తున్నాడు. సో తగ్గింపు ధరలు ఉంటాయి. ఇదే ఇరవై తొమ్మిది, ట్వంటీ నైన్ చెప్తున్నానండి. సో పొట్టేళ్ళు బట్టి రేటు ఉంది, చిన్నదాని సైజుని బట్టి కొంచెం వెయ్యి రెండు వేలు అయితే డిఫరెన్స్ అయితే ఉండదు అనమాట. సో చూసుకోవచ్చు, మనకి ఏది ఎత్తుకున్నా కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే వచ్చేది ఉంది. అవన్నీ కూడా అవేనండి. సో ఇంత దూరం వచ్చేస్తాయి ఈరోజు. ఇక్కడ కొంచెం పెద్ద సైజులు ఉంటాయి, ఇవి చూద్దాము. ఏం చెప్తాను అన్న దీన్ని? ఒకటి అరవై రెండు, ఒకటి ముప్పై రెండు, జత మీద వచ్చి అరవై నాలుగు చెప్తారు ఇవైతే. సో ఫ్రెండ్స్ ఇవైతే జత మీద వచ్చి అరవై నాలుగు చెప్తాను. సరే ఉన్నీలే పడుకోండి, అది ఉన్నీలే దాన్ని ఎందుకు లేప్పుడు అది ముప్పై రెండు మాత్రమే చెప్తాను. దాన్ని ఒకదాని అయితే ముప్పై రెండు అట్లా చెప్తున్నాడు. సో జత మీద వచ్చి అరవై చెప్తున్నాడు. దీనే చెప్పారనా? ముప్పై రెండు, థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. సో దీన్ని చెప్పడం అయితే ముప్పై రెండు చెప్తున్నాడు, కానీ వ్యాపారం అయితే ఉంటాయి. పళ్ళు వేసినాయి ఇవే? పళ్ళు వేసినాయా? రెండు బళ్ళు. సో పిల్లలు అయితే రెండు బళ్ళ మీద అయితే బ్రేడర్స్ అంటే బాగున్నాయి, నైస్గా ఉన్నాయి పిల్లలు. ఇప్పుడు మనకు బక్రీద్కి కానీ లేదా గొర్రెలపై కానీ రెండు విధాలు అయితే పనికొచ్చేట్టుగా ఉన్నాయి. మనకి ఏది ఎత్తుకున్నా కూడా ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ ఆ విధంగా మీట్ అయితే వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. అవే చెప్తానన్నా అవే
అయ్యి ముప్పై ఐదు చెప్పిన.
జత పాలపల్లె విధంగా పల్లెలా ముప్పై ఐదు, ఒక పదకొండు నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. సో ఆరు నెలలు ఉండాలి, ఎక్కువ ఉంటాయిలే, ఎనిమిది తొమ్మిది నెలలు ఉంటాయేమో. ఎంత? ముప్పై ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ చెప్తున్నానండి ఈ జత మీద. సో పిల్లలు అనేవి ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇప్పుడు మనకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో ఒక తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు పిల్లలు. ఏ చెప్తానన్నా? ఇరవై ఏడు, ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాను. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అంత ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు అయితే వచ్చేది. ఏం చెప్పారు భయ్యా? ఏయ్
లైక్లు గొప్ప వ్యాపారాన్ని వద్దు అవునులే,
గొబ్బట్టించలే చెప్పా నువ్వా? గొబ్బట్టిస్తాడు. ఏం గొబ్బట్టిస్తాడా? ఏం ఏం గబ్బు ఏం వాసన వస్తుంది చూడు. ఏం చెప్తాను, ఒకదాన్ని తెచ్చినట్టుండవా?
ఒకటేపా
ఒకటేనా? ఎంతకిస్తావా? ఎంతకిస్తావా? నాకు కావాలా?
నీకా? నీకైతే ఏ నలభై రెండు వేలు.
నలభై రెండు వేలా? నలభై రెండు వేలు అంటే ఏంటి బా మా వానికి ఫార్టీ టూ చెప్తున్నాడు, నలభై రెండు వేలు చెప్తున్నాడు చూన్నదాన్ని.
ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడైతే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కూడా చూసేద్దాం మనం. ఆడికి కంప్లీట్ అవుతుంది మనకు మార్కెట్ అనేది. సో ఏం చెప్తున్నారన్నా దీన్ని? ముప్పై ముప్పై ఏడున్నర, thirty seven thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా పెద్ద సైజు పొట్టేలు. పళ్ళు వేసింది కదా, పళ్ళు వేసింది కదా, పళ్ళు అయిపోయిందా? ఓకే ఓకే, కడలంట ఆరు పళ్ళు అయిపోయింది అనమాట. ముప్పై ఏడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చా నీ అంచనాకే? ముప్పై ఐదు వస్తుందా? ముప్పై ఐదు మాంసం. థర్టీ ఫైవ్ అయితే మీట్ చెప్తున్నాడు. సో థర్టీ సెవెన్ అయితే ప్రైస్ చెప్తున్నాడు కూడా. సో ఆ పొట్టేలు మాత్రం మనం చూస్తాను. ఏం చెప్పారన్న దీన్ని? ఇరవై వేలు. పళ్ళు వేసిందా? ఏలంగా ట్వంటీ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది. ఇవైతే పాల పళ్ళ మీద అయితే ఉన్నదని చెప్తున్నాడు. సో మనకైతే మీటు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు మధ్యలో అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఏం చెప్తాను అన్న జత? జత ఏం చెప్పారు? నలభై ఆరు వేలు జత, ఫార్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం ఉంటుంది. సో నలభై ఆరు వేల రూపాయలు అంటే అప్పుడు ఒకటి మనకు ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒకటి సింగిల్ పీసు ట్వంటీ త్రీ అయితే చెప్తున్నాడు అనమాట. సో వ్యాపారం అయితే ఉంటాయన్నమాట. ఇరవై ఇరవై రెండు కిలోలు అయితే నలభై ఒకటే కొని నలభై ఐదు ఇచ్చేస్తే ఇంకోటి ఇచ్చేస్తాడట. ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి, ఇవి లాస్ట్ అనుకుంటాను. సో ఇవి చూద్దాం. ఏం చెప్తానన్నా దీన్ని? ఇరవై మూడున్నర. పళ్ళు వేసిందా? రెండు పళ్ళతో ఉండాలంటే ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నాను దీన్ని, ఈ ఒక్కదాన్ని మాత్రం. సో మనకైతే ట్వంటీ ప్లస్ అయితే మీట్ వచ్చి ఉంది. ఇవేం చెప్పారన్న జత? పంతొమ్మిదిన్నర. ఇది ఒకటి, ఆ పక్కదే ఇరవై ఐదున్నర. సో ఇది పంతొమ్మిది వేల ఐదు వందలు, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, అది twenty five thousand five hundred అయితే చెప్తున్నాడు. సో రెండు అయితే కొంచెం తేడా అయితే ఉన్నాయి. సో మనకైతే ఇరవై కిలోలు రావచ్చు, అది ఇరవై ఐదు కిలోలు వచ్చేట్టుగా ఉంది. సో అదైతే ఫైనల్ రేట్లుగా కాదండి, సో ఖచ్చితంగా తగ్గింపు ధరలు ఉంటాయి అన్నమాట.
ఆడ వదిలే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అంటే మన pileru మార్కెట్. పెద్ద సైజు పొట్టేళ్ళు అన్నీ కూడా టకటకటగా అనుకో మనం అడగడమే ఎంత టైం పట్టింది, దగ్గర దగ్గర అర్ధ గంట పట్టింది. సో మనం ఇంకా బ్యాచ్లు అయితే ఉంటాయి, ఆ బ్యాచ్లు చూడలేదు. సో యావరేజ్గా అనేది ఉంటాయి. వస్తాడా? కొనుక్కున్నారనా? అమ్ముతానరా? ఏం చెప్తారు జత? ఏం చెప్తారు? నలభై వేలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కోటి ఇరవై వేలు చెప్తున్నాడండి, జత మీద వచ్చి నలభై వేలు చెప్తున్నాడు. సో మనకు ఒక్కోటి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో అయితే వచ్చేటువంటి ఇదే అనమాట మార్కెట్. సో ఈరోజు మార్కెట్ అయితే చూసారనుకుంటున్నాను, ఇంతవరకు అయితే వచ్చేసింది. సో ఇది ఫైనల్ మార్కెట్ అనమాట ఈరోజు బక్రీద్కి లాస్ట్ మార్కెట్. ఇంకా వస్తూ ఉన్నాయి సో వచ్చేటివి కూడా. సరే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం. నెక్స్ట్ అయితే మేకపోతులు, పెద్ద సైజు మేకపోతుల వీడియోలతో చేద్దాం అనమాట.